హలో నమస్తే ఫ్రెండ్స్, మేమంతా పెయింటింగ్ చేసినాం ఇంటికి. బండల పైన పడింటే అంతా గోకుతున్నారు ఫ్రెండ్స్. చాలా సింపుల్ ఫ్రెండ్స్ గోకేది. చాలా మంది ఏమంటారు, అబ్బా కింద పడుతుంది పట్టలు వేసుకోండి అది ఇది అంటారు ఫ్రెండ్స్. కానీ ఇది చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఎంతన్నా పని పాలిష్ బండల పైన చాలా ఈజీగా పోతుంది ఫ్రెండ్స్. మా ఆయప్ప గోకుతున్నాడు మా భాష పోయి. ఈయనది వచ్చి బెంగళూరు ఫ్రెండ్స్, మన దగ్గరే పనికి వస్తున్నాడు. ఈడే మూడు పూట్ల భోజనము, ఈడే ఉంటారు ఫ్రెండ్స్. చాలా మంచి మంచి ఫ్రెండ్స్ భాష పోయి బాగా చేస్తాడు పని. చూడండి ఫ్రెండ్స్, ఈ పని చేసినందుకు చూసినందుకు లైక్ షేర్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంచి మంచి ఫ్రెండ్స్ ఇవి భాష పోయి.
కామెంట్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ సహకారం మాకు ఎప్పుడు ఉండాలి ఫ్రెండ్స్.
ఎవరన్నా ఇల్లు
హెల్ప్ చేయండి ఫ్రెండ్స్.
ఎవరన్నా పడింటే గోకేది ఉంటే చెప్పండి.
ఏమన్నా పనులు పెయింటింగ్ పనులు అంతా అయిపోయినాక ఏమన్నా బండలు గోకల్లా గీకల్లా అంటే చెప్పండి ఫ్రెండ్స్. బాగా చేస్తాడు ఈ మంచి పని, చాలా బాగా చేస్తాడు ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్.